గణేష్ ఉత్సవాల సమయం. ప్రతి వీధిలో ఒక మండపం, ప్రతి మండపంలో ఒక పెద్ద లడ్డు. ఈ లడ్డూల వైభవం చూసి మన ఇమ్రాన్ అన్న మెదడులో ఒక ప్లాన్ మెరిసింది. ఆయన తన నమ్మకమైన శిష్యుడు మన గుండు కట్టప్పని పిలిచి, అరే కట్టప్ప, పక్క గల్లీలో ఉన్న గణేష్ మండపంలో గణేశుని చేతిలో ఉన్న ఆ బ్రహ్మాండమైన లడ్డూ చూసావా? అది మనకు కావాలి. నువ్వు దాన్ని దొంగిలించుకుని తీసుకొస్తే నీకు బంపర్ ఆఫర్, పది వీడియోలు ఉచితంగా చేసి ఇస్తాను అని చెప్పాడు. కట్టప్పకి కళ్ళు తిరిగిపోయాయి. అన్నా, దేవుడి లడ్డూనా? అది కూడా దొంగతనమా? అరే, ఎవరైనా చూస్తే కొడతారు కదా, నాకు భయమేస్తుంది అన్నా, వద్దు అన్నా ప్లీజ్ అంటూ కాళ్ల బేరానికొచ్చాడు. ఇమ్రాన్ అన్న నవ్వుతూ, అదేరా మరి టాస్క్ అంటే దానికోసమే కదా ఇవన్నీ. నువ్వు దాన్ని కంప్లీట్ చేస్తే నువ్వు గ్రేట్, లేదంటే ఫెయిల్, నీ ఇష్టం అంటూ ఛాలెంజ్ విసిరాడు. ఇంకేముంది, పది వీడియోల ఆశ కట్టప్పని పట్టి కుదిపేసింది. ఆ ఆశ ముందు దేవుడి కోపం కూడా చిన్నదైపోయింది. తన స్నేహితుడు బుర్రలేని ఇంకో గుండుతో కలిసి కట్టప్ప బయలుదేరాడు. వాళ్ళిద్దరూ గల్లీలో మాటు వేశారు. అర్ధరాత్రి కావస్తోంది. మండపంలో అందరూ పడుకున్నారు. లైట్లు మసగ్గా వెలుగుతున్నాయి. కట్టప్పకి గుండె దడదడ కొట్టుకుంటుంది. ఇదిగో ఇదిగో అని ముందుకు అడుగు వేస్తుంటే ఎవరో గురక శబ్దాలు వినిపిస్తున్నాయి. హమ్మయ్య, పడుకున్నారురా, ఇప్పుడు లడ్డు మనదే అని ధైర్యం తెచ్చుకున్నాడు. కట్టప్ప మెల్లగా పాకుతూ పాకుతూ గణేశుని బొమ్మ దగ్గరికి వెళ్ళాడు. బొమ్మ దగ్గర లడ్డూ ఉంది. ఆ లడ్డూ సైజు చూసి కట్టప్పకి నోట్లో నీళ్లూరాయి. కాలు జారింది, చెయ్యి జారింది. అయినా సరే లడ్డూ దొంగిలించటం కోసం కట్టప్ప నానా తంటాలు పడుతున్నాడు. బొమ్మపైకి ఎక్కడానికి ప్రయత్నించాడు. ఎక్కడైనా కాస్త శబ్దం వస్తే ఆ శబ్దానికి కట్టప్పకి ప్రాణం పోతుంది. ఏదో సినిమా సీన్ లాగా చాలా ఉత్కంఠగా లడ్డూని పట్టుకుని కిందకు దిగుతుండగా కచక్ అని ఒక పెద్ద శబ్దం. అక్కడ కట్టప్ప కాలుకి తాళం కట్టుకుని నిద్రపోతున్న ఒక పెద్దాయన మీద పడ్డాడు. అంతే, నిద్రలో ఉన్న అందరూ ఒక్కసారిగా.